అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఇది మా హుజూర్నగర్ పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామస్వామి గుట్ట. ఇది ఒక పురాతన దేవాలయము. ఇక్కడ సీతారామచంద్ర ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిశారు. దేవాలయానికి ధ్వజస్తంభం అండి. ఈ దేవాలయం అంతా ఇలా గుట్ట మీద ఉంటుంది. స్వామివారు గుట్టల మధ్యలో వెలిశారు. ఈ గుట్ట మీద ప్రతి సంవత్సరము మాఘశుద్ధ పౌర్ణమికి స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. ఐదు రోజుల పాటు ఘనంగా జాతర నిర్వహిస్తారు. హుజూర్నగర్ పట్టణంలో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకువచ్చి ఇక్కడే ఉంచి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం లోపలి భాగము పువ్వులతోటి దేవాలయాన్నంతా ఇలా అలంకరించారు. జై శ్రీరామ్. స్థానిక వేణుగోపాల స్వామి ఆలయం నుండి వచ్చిన ఉత్సవమూర్తులు ఇవేనండి. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఈ స్వామివార్లకే కళ్యాణం జరిపించారు. ఈ ఆలయంలో ఇలా ఇత్తడి తొడుగు మీద సీతారామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి స్పెషల్ అట్రాక్షన్గా ఉన్నది కదా. ఇదిగో వచ్చామండి, అసలైన గర్భగుడి ఇదే. స్వామివారు ఈ గుట్టల నడుమ స్వయంభువుగా వెలిసి ఉన్నారు. ఇప్పుడు పువ్వులు ఉండడం వల్ల కనిపించట్లేదు, కానీ స్వామివారు చాలా క్లియర్గా సీతా సమేతంగా లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి సమేతంగా కనిపిస్తుంటారంటండి. స్వామివారి పక్క నుండే కోనేరు ఉందండి. ఈ కోనేరులో నీళ్లు ఎప్పటికీ ఎండిపోకుండా అలానే ఉంటాయంట. ఇదిగో ఇదేనండి ఆ కోనేరు. ఈ కోనేరు దగ్గర కూడా భక్తులందరూ ఇలా పసుపు కుంకుమలు, దీపారాధనలు సమర్పించుకుంటారు. గుట్ట మీది నుంచి ఇదే దేవాలయం మొత్తం వ్యూ అండి. చాలా బాగుంటుంది, ఒక్కసారైనా చూడాలండి తప్పకుండా. ఈ ఐదు రోజుల జాతరలో భాగంగా భక్తులను ఆహ్లాదపరచుట కొరకు ఇలాంటి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ మహిళలచే విష్ణు సహస్రనామ పారాయణం కూడా జరపబడుతుంది. జై శ్రీరామ్. ఈ జాతరలో భాగంగా స్వామివారికి పాలు, తేనె, నెయ్యి వంటి పంచామృతాలతో అభిషేకం చేసి అయ్యవార్లు చక్ర స్నానం జరిపిస్తున్నారు. ఈ గట్టు మీద ఉన్న సీతారామాంజనేయ స్వామి ఉత్సవాలన్నీ నేను చూస్తూ మీ అందరికీ చూపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈ దేవాలయంలో అసలు స్వామివారు ఎలా వెలిశారు, ఎవరికి కలలో కనిపించి దేవాలయాన్ని నిర్మించమన్నారు, ఇవన్నీ కూడా మన అయ్యగారి మాటలలో విందామండి. అప్పుడు కానీ మనకి క్లియర్గా అర్థమవుతుంది.
శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీలక్ష్మీ వల్లభారంభాం కనోమని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచరవినాశకరం నమామి.
ఈ యొక్క సూర్యాపేట తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లాలో అత్యంత ప్రాచీనమైనటువంటి దేవాలయము శ్రీ సీతారామచంద్ర స్వామి ఫణిగిరి రామస్వామి ప్రాశస్తము సీతారామచంద్ర స్వామి యొక్క దేవాలయం ఇది. హుజూర్ నగర్ పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క గుట్ట మీద స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిసి ఉన్నారు. సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితము నాయని వెంకట అప్పల నరసింహారావు గారిని ఆ యొక్క ఎలమదొర స్వప్నంలో కనపడి ఈ గుట్ట ప్రాంతం మీద వేంచేసి ఉన్నాను, నాకు దేవాలయం నిర్మించమని చెప్పేసి స్వప్నంలో చెప్పడం జరిగింది. ఆ యొక్క ఆ స్వప్నంలో చెప్పిన విధంగా ఆ యొక్క వెంకట నాయని అప్పల నరసింహారావు గారు ఈ గుట్ట ప్రాంతం అంతా కూడా తిరిగి చూసి ఎక్కడా కనపడకపోతే అలసి కాసేపు విశ్రాంతి తీసుకునేసరికల్లా ఆ విశ్రాంతి సమయంలో మళ్ళీ ఆ యొక్క స్వప్నంలో ఆ యొక్క గరుడపక్షి ఆనవాళ్ళ ప్రకారంగా ఆ ప్రాంతం వద్ద పోయి చూడమనగా సాక్షాత్కరిస్తామని చెప్పేసి ఆ యొక్క గరుడపక్షి ఆ గరుడపక్షి ఎంతవరకు అయితే తిరిగిందో ఆ ప్రాంతం అంతా కూడా స్వామివారి ఆధీనంలో ఉండాలని చెప్పేసి ఆ యొక్క ఆ దొరవారు మరి ఆరు వందల యాభై ఎకరాలు స్వామివారికి ఆ యొక్క ఇనాం భూమిగా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఇనాం భూమి వచ్చినటువంటి ఆదాయంతో నిత్య ధూపదీప నైవేద్య కైంకర్యాలు జరుగుతున్నాయి. ఈ దేవాలయంలో వైఖానస ఆగమం ప్రకారంగా స్వామివారికి నిత్య కైంకర్య పూజలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి మాఘ పౌర్ణమి నాడు ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ప్రతి మాఘ పౌర్ణమి నాడు కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరగడం జరుగుతుంది. ఈ పట్టణంలో ఈ యొక్క వీరి ఉత్సవమూర్తులు పట్టణంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో ఉండటం చాలా విశేషమైనటువంటి ఈ యొక్క ఉత్సవమూర్తుని ఈ ఐదు రోజులు కూడా ఈ యొక్క గుట్ట ప్రాంతాన్ని తీసుకుని వచ్చి ఈ దేవాలయంలో నుంచి ఆ యొక్క ఆ ఐదు రోజులు కూడా ధ్వజారోహణ, తర్వాత ఈ యొక్క నిత్యహోమము, తర్వాత స్వామివారికి కళ్యాణం మాఘ పౌర్ణమికి నాడు కళ్యాణం రాత్రి ఆ యొక్క కళ్యాణం నాడు జరుగుతుంది.
సత్యనారాయణ సార్, మీరు కొంచెం తొందరగా వస్తే అయిపోతుంది. సార్ సార్ చేయమంటారా? ఓకేనా?
ఈ కళ్యాణం తర్వాత నిత్యదానం, నిత్య అన్నదానము, తర్వాత ఆ యొక్క స్వామివారికి చక్రవంక స్నానం ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఆ, ఓకే.
ఈ ఐదు రోజులు కూడా బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది.
ఈ గట్టు మీద స్వామివారు ఎలా వెలిశారు, ఈ పుట్టు పూర్వోత్తరాలన్నీ అయ్యవారి మాటల ద్వారా నేను తెలుసుకొని మీ అందరికీ తెలియచేశాను. ఇంతవరకు ఎవరూ కూడా తెలియచేయలేదు. నేనే మొదటిసారి అందరికీ తెలిసేలా ప్రయత్నం చేశాను. ఎలా ఉందండి నా ఈ వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.